హలో అండి, welcome to Sumanjali silks అండి. మన స్టోర్ తెలుసు కదా, కొత్తపేట పీవీటీ మార్కెట్లో ఉంటుందండి. ఈ రోజు వీడియోలో వచ్చేసి మనకి మంచి కలెక్షన్ అండి, చాలా బాగుంది కలెక్షన్ అయితే మనం చూడొచ్చు. మనకి వచ్చేసి లెనిన్లో అండి మంచి డిజైన్స్ వచ్చాయి, కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఈ విధంగా వస్తుందండి శారీ అంతా కూడా మనకి లెనిన్లో అంతా కూడా ఇట్లా షిబోరి డిజైన్ లాగా వస్తుంది, చాలా బాగుంటుంది. కలర్స్ కూడా మనకి ఫిఫ్టీన్ కలర్స్ వచ్చాయండి, చాలా బాగుంది శారీ అయితే. మనకి రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది. చూడు శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. మనకి మిడిల్లో అంతా కూడా ఇట్లా జెర్రీ లైన్ రావడం జరుగుతుందండి. క్లాత్ అయితే చాలా బాగుంటుంది, వాషబుల్, వాష్ చేసుకోవచ్చు. మనకి ఇట్లా పైన కింద ఇట్లా కాంట్రాస్ట్ బార్డర్ అనేది వస్తుంది. మనకి చిన్న కడ్డీ బార్డర్లో వస్తుంది చూడొచ్చు మీరు ఇదంతా కూడా. మనకి కొత్తపేట పీవీటీ మార్కెట్ లోపల ఉంటుందండి, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి నూట ఎనిమిది నూట తొమ్మిది అండి. టూ షాప్స్ ఉంటాయి. మనం సింగిల్ శారీ కూడా ఆల్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ అనేది చేయబడుతుందండి. అది కూడా మనకి ఫ్రీ షిప్పింగ్లో చేస్తున్నాం కాబట్టి ఎవరైనా మన ఛానల్ ఫస్ట్గా చూస్తున్నా మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి కొత్తగా వచ్చిన కలెక్షన్ ఇదన్నీ కూడా. కలర్స్ అయితే చాలా ఎక్సలెంట్ కలర్స్ వచ్చాయండి. ఫిఫ్టీన్ కలర్స్ వచ్చాయి దీంట్లో, చాలా బాగున్నాయి, సూపర్ కలర్స్ ఉన్నాయి అన్ని కూడా. ఈ విధంగా వస్తుంది. దీంట్లో మనకి పళ్ళు వచ్చేసి ఇట్లా సీక్వెన్స్ పళ్ళు ఉంటుంది. ఇట్లా మనకి షిబోరి అనేది డిజైన్ వచ్చేసి ఇట్లా సీక్వెన్స్ పళ్ళు ఉంటుంది. మనకి పళ్ళు కూడా చాలా బాగుంటుందండి. పళ్ళులో కూడా మనకి ఇట్లా సీక్వెన్స్ లైన్స్ అనేది వస్తుంది వీవింగ్తో, చాలా బాగున్నాయండి. కలర్స్ అయితే చాలా సూపర్ ఉన్నాయి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ, వాషబుల్, వాష్ చేసుకోవచ్చు. పళ్ళు వచ్చేసి ఇది ఉంటుంది కాంట్రాస్ట్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా బ్లౌజ్ అనేది మనకి ఇట్లా కాంట్రాస్ట్లో వచ్చేస్తుంది, yellow pink and yellow combination ఇది శారీ మొత్తం కూడా. కలర్స్ అయితే చాలా సూపర్ కలర్స్ ఉన్నాయండి. మనకి శారీ ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకుంటే ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే షాప్కి విజిట్ చేస్తుంటే షాప్ కూడా విజిట్ చేయొచ్చు. ఇంకా షాప్కి విజిట్ అవుతే ఇంకా ఎక్కువ డిజైన్స్ చూసుకోవచ్చు అండి. మీరు లాంగ్లో ఉంటే మాత్రం కంపల్సరీ మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవచ్చు అండి. మనకి ఫ్రీ షిప్పింగ్ ఉంది కాబట్టి ఆన్లైన్లో మీరు పర్చేజ్ చేసుకోండి. నెక్స్ట్ కలర్ అండి, ఈ కలర్ వచ్చేసి మనకి గ్రీన్, గ్రీన్ విత్ మనకి రాణి పింక్లో వస్తుంది. పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది, సీక్వెన్స్ పళ్ళు ఉంటుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా contrast. Only twelve fifty rupees అండి. ఫ్రీ షిప్పింగ్ ఉంది కాబట్టి మీరు ఆన్లైన్ కూడా పర్చేజ్ చేసుకోండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. మనం సింగిల్ శారీ కూడా ఆల్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ అనేది పడుతుందండి. చూడు కలర్స్ అయితే చాలా ఎక్సలెంట్ కలర్స్ వచ్చాయండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది, ఏ ఏజ్ వాళ్ళైనా కూడా కట్టొచ్చు, ఇది చాలా బాగుంటుంది. చూడొచ్చు ఇదంతా కూడా. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది మనకి. ఇది వచ్చేసి మనకి రెడ్ అండ్ ఎల్లో శారీ మొత్తం కూడా ఇట్లా రెడ్ వస్తుంది, రెడ్ విత్ మనకి ఎల్లో కాంబినేషన్లో వస్తుంది. మనకి ఇట్లా షిబోరి డిజైన్ రావడం వల్ల మనకి లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. Only twelve fifty free shipping ఉంటుందండి. ఫిఫ్టీన్ కలర్స్ వచ్చాయండి, చాలా బాగున్నాయి కలర్స్ అయితే. మీకు ఏ కలర్ నుంచి కూడా ఎంబడే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది.
అట్లాగే ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ చూస్తున్నా మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియో చూసే వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇది navy blue, navy blue with మనకి పింక్ కాంబినేషన్లో వస్తుంది. మీరు చూడొచ్చు, ఇదంతా కూడా మనకి ఇట్లా లైన్స్ అనేది ఇట్లా జెరీ లైన్ వస్తుందండి. చాలా బాగుంటుంది, లైట్ వెయిట్. ఇట్లా టూ సైడ్స్ మనకి ఇట్లా కడ్డీ బార్డర్లో వచ్చేస్తుంది. పళ్ళు వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేసి దీంట్లో కాంట్రాస్ట్ ఇట్లా పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఫ్రీ షిప్పింగ్ ఉంది కాబట్టి మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. కొత్తపేట పీవీటీ మార్కెట్ లోపల ఉంటుందండి. ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది, గ్రౌండ్ ఫ్లోర్లో కాదు, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి నూట ఎనిమిది నూట తొమ్మిది అండి, one zero eight one zero nine. Two shops ఉంటాయండి, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. చూడొచ్చు. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది మెంతి ఎల్లో కాంబినేషన్ అండి. మెంతి ఎల్లోకి మనకి బ్లూ కాంబినేషన్ వచ్చింది. శారీ మొత్తం కూడా ఇది మనకి పళ్ళులో ఎట్లా అంటే కొంచెం మనకి ఫ్యాన్సీ పళ్ళు వచ్చిందండి. సీక్వెన్స్ లైన్స్ రావడం వల్ల పళ్ళు అయితే చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. లుక్ వైజ్ చాలా బాగుంటుంది. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి, మంచి కలర్స్ వచ్చాయి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ కాంట్రాస్ట్ పర్పుల్లో. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది blue, blue and yellow combination. Papers అన్ని పెట్టించిన తర్వాత ఇది వచ్చేసి మనకి blue, blue with yellow combination. పళ్ళు వచ్చేసి ఇట్లా సీక్వెన్స్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ మనకి ఎల్లో కాంబినేషన్ వస్తుంది. చాలా లైట్ వెయిట్, మీరు చూడొచ్చు, అసలు చాలా లైట్ వెయిట్ ఉంది. ఇంకన్నీ కూడా లేటెస్ట్ డిజైన్స్, ఇవన్నీ కూడా వాషబుల్, వాష్ చేసుకోవచ్చు అండి. ఇది వచ్చేసి మనకి పర్పుల్, డార్క్ పర్పుల్ అండ్ మనకి ఆరెంజ్ షేడ్ అండి. కలర్స్ అయితే ఒకదాని మించి కలర్ ఒకటి ఉంది, చాలా బాగున్నాయి కలర్స్. మనకి లిమిటెడ్ ఉందండి స్టాక్, మీరు ఎంబడి ఆర్డర్ పెట్టేసుకోండి. ఇది మనకి పర్పుల్, డార్క్ పర్పుల్ షేడ్కి ఆరెంజ్ కలర్లో వస్తుంది. పళ్ళు వచ్చేసి సీక్వెన్స్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా కాంట్రాస్ట్ మనకి షిబోరి డిజైన్ వచ్చింది కదా, కలర్ ఆరెంజ్ కలర్, అది మనకి బ్లౌజ్ రావడం జరుగుతుంది. Only twelve fifty free shipping ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు ఎంబడి ఆర్డర్ పెట్టేసుకోండి, లిమిటెడ్ ఉంది స్టాక్ అయితే. ఇది వచ్చేసి బ్లాక్ అండి, ఈ కలర్ కూడా చాలా బాగుంది. Black and red combination, black and red combination చాలా మంది అడుగుతారు. శారీ మొత్తం కూడా మనకి బ్లాక్ వస్తుంది, మిడిల్ అంతా కూడా మనకి రెడ్ కాంబినేషన్తో షిబోరి డిజైన్ వచ్చేస్తుంది. పళ్ళు వచ్చేసి సీక్వెన్స్ పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి ఇట్లా కాంట్రాస్ట్ రెడ్ వచ్చేస్తుంది. Only twelve fifty free shipping ఉంటుందండి. దీంతో పాటు మనకి నెక్స్ట్ జార్జెట్లో కూడా కొత్తగా వచ్చింది ఐటమ్. ఒకటి ప్లెయిన్లో వచ్చింది, ఒకటి ఇంకోటి ఇంకోటి ఏముంది చెక్స్, చెక్స్ ఆరా చెక్స్ చెక్స్లో కూడా వచ్చిందండి. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చింది మనకి. అది రేటు కూడా చాలా రీజనబుల్ ఉంటుంది, అది కూడా మీకు చూపిస్తాను నెక్స్ట్. ఇవన్నీ కలర్స్ అయితే చూసేసుకోండి. ఇది వచ్చేసి మనకి గ్రీన్, గ్రీన్ విత్ మనకి పర్పుల్, పర్పుల్ అంటే కొంచెం మనకి లావెండర్ షేడ్ ఉంది మిడిల్లో. మనకి పళ్ళు మాత్రం ఇట్లా షిబోరి డిజైన్ అనేది కొంచెం రౌండ్గా పెద్దగా ఇచ్చారు. శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా వస్తుంది.
మనం ఏదైతే పోయిన వీడియో ఆఫర్ వీడియో చేసాం కానీ చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. స్టాక్ మొత్తం కూడా అయిపోయింది. చాలా బాగా రెస్పాన్స్ వస్తుందండి. చా మీ అందరు కూడా చాలా ధన్యవాదాలండి. బాగా సపోర్ట్ చేస్తున్నారు. అసలు నేను అనుకోలేదు ఇంత సపోర్ట్ వస్తుందని. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఈ విధంగానే సపోర్ట్ చేయండి. మీకు ఇట్లాగనే మంచి మంచి వీడియోస్ అన్ని కూడా మీ ముందుకు తీసుకొస్తానండి. అన్నీ కూడా మనకి లేటెస్ట్ అప్డేట్స్ అండి. అన్నీ కూడా మీరు చూస్తున్నారు కదా, మనకు పోయిన ఆఫర్ వీడియో కానీ అంతకుముందు వీడియోస్ కానీ అన్ని మీరు చూస్తున్నారు కదా, మన దగ్గర స్టాక్ ఎట్లా ఉంటుంది అనేది అప్డేట్ వర్షన్ ఉంటుందండి. మీరు చూడొచ్చు మన వీడియోస్ అన్నీ కూడా, అన్నీ కూడా మనకి అప్డేట్ వర్షన్ ఉంటుంది. ఇక్కడ మార్కెట్లో కొత్తగా ఏదైతే రిలీజ్ అవుతుందో కంపల్సరీ మన దగ్గర ఫస్ట్గా వచ్చేస్తుందండి. ఎందుకంటే నేను మాటలు చెప్పడం కాదు, మీరు ఆల్రెడీ కలెక్షన్ చూస్తున్నారు కదా, ప్రతి వీడియోలో కూడా మనం ఎట్లాంటి కలెక్షన్ పెడుతున్నాము, మనకి ఏ విధంగా ఉన్నదని మీ అందరు కూడా ఐడియా వచ్చేస్తుంది కదా. మార్కెట్లో రిలీజ్ కాగానే కంపల్సరీ స్టాక్ అయితే మన దగ్గర ఫస్ట్గా వచ్చేస్తుందండి. ఇది వచ్చేసి మనకి పింకిష్ షేడ్ అండి. కొంచెం మనకి రాణి పింక్లోనే రాణి పింక్ విత్ రెడ్ కాంబినేషన్లో వచ్చింది. కొంచెం మనకి మల్టీ కలర్లా ఉంది, కలర్ చెప్పడానికి రావట్లేదు. శారీ మొత్తం కూడా ఇది వస్తుంది. మిడిల్లో అంతా కూడా మనకి బ్లాక్ షిబోరి డిజైన్ వస్తుంది. పళ్ళు వచ్చేసి సీక్వెన్స్ పళ్ళు, మనకి షిబోరి డిజైన్ వచ్చింది కదా, ఆ కలర్ మనకి బ్లౌజ్ రావడం జరుగుతుంది. ఇది బ్లాక్ బ్లాక్ లా ఉందండి, బ్లాక్ కాదు, డార్క్ మెహందీ గ్రీన్ బ్లాక్ లా కనిపిస్తుంది. బ్లాక్ అయితే కాదు, కొంచెం డార్క్ మెహందీ గ్రీన్, మనకి డార్క్ యాష్ ఉంటుంది కదా, బ్లాక్ కాకుండా అట్లాంటి కలర్ అనమాట. నెక్స్ట్ కలర్ అండి, ఈ కలర్ కూడా చాలా బాగుందండి, అసలు చాలా సూపర్ ఉంది. మనకి ఎల్లో, మస్టర్డ్ ఎల్లో, మస్టర్డ్ ఎల్లోకి మనకి పింక్ కాంబినేషన్ వచ్చింది. చాలా బాగుందండి శారీ అయితే, అసలు చూడండి ఎంత బాగుందో. కలర్స్ అయితే చాలా ఎగ్దమ్ ఉన్నాయండి, సూపర్ కలర్స్ ఉన్నాయి. ఈ విధంగా వస్తుంది. మిడిల్ అంతా కూడా మనకి లైన్స్ అనేది వస్తుంది. లెనిన్లో వస్తుందండి క్లాత్ వచ్చేసి. కలర్స్ అయితే ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయి, ఒకదాని మించిన కలర్ ఒకటి ఉంది. శారీ మొత్తం కూడా మనకి ఎల్లో వస్తుంది, మస్టర్డ్ ఎల్లో ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇట్లా షిబోరి డిజైన్, సీక్వెన్స్ లైన్స్ ఉంటుంది. ఇదంతా కూడా సీక్వెన్స్ లైన్. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా కాంట్రాస్ట్. చాలా బాగున్నాయండి కలర్స్ అయితే. Only twelve fifty free shipping ఉంటుందండి. కాబట్టి మీరు ఏ కలర్ నచ్చినా కూడా ఇప్పుడే ఆన్లైన్ బుక్ చేసేసుకోండి. లిమిటెడ్ ఉంది స్టాక్ అయితే. ఇది వచ్చేసి మనకి నావీ బ్లూ, నావీ బ్లూకి గ్రీన్, ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి, చాలా సూపర్ ఉంది కలర్ అయితే. ఇట్లా వచ్చేస్తుంది కలర్ అంతా కూడా. మిడిల్ అంతా కూడా మనకి షిబోరి డిజైన్ వస్తుంది. పళ్ళు సీక్వెన్స్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా contrast. Only twelve fifty. Kothapet P V T market లోపల ఉంటుందండి, గ్రౌండ్ ఫ్లోర్లో కాదు, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది మన షాప్ వచ్చేసి. టూ షాప్స్ ఉంటాయండి మనకి ఫస్ట్ ఫ్లోర్లో, నూట ఎనిమిది నూట తొమ్మిది, one zero eight one zero nine shop number వచ్చేసి. ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది మనకి. పింక్, పింక్ మనకి ఆరెంజ్ కాంబినేషన్ బ్లౌజ్ ఇది.
అవి కవర్స్ తీయలేదు ఎందుకు? ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంది. ఇది వైన్, వైన్ విత్ మనకి గ్రీన్ కాంబినేషన్ అండి. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వస్తుంది. దీంట్లో వచ్చేసి మనకి లాస్ట్ కలర్ అండి. ఇది వచ్చేసి మనకి గ్రీన్, గ్రీన్కి ఎల్లో కాంబినేషన్. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. ఫిఫ్టీన్ కలర్స్ ఉన్నాయి. మీకు దాంట్లో ఏ కలర్ నచ్చినా కూడా ఎంబడే మీరు ఆన్లైన్ బుక్ చేసేసుకోండి. లిమిటెడ్ ఉంది స్టాక్ అయితే. ఇది వచ్చేసి మనకి పళ్ళు ఉంటుంది. శారీ మొత్తం కూడా గ్రీన్, బ్లౌజ్ వచ్చేసి ఇట్లా contrast. Only twelve fifty free shipping. మన నెక్స్ట్ వెరైటీ అండి. ఇది వచ్చేసి కూడా మనకి ఇప్పుడే వచ్చిన స్టాక్ అయితే జార్జెట్. ఇది చాలా బాగుంది అసలు, లైట్ వెయిట్, మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్. మీరు చూడొచ్చు, చాలా సాఫ్ట్గా ఉంటుంది క్లాత్ కూడా. మనకి రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ ఉంటుందండి. ఇది మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. మనకి దీంట్లో వచ్చేసి కలర్స్ ఎన్ని ఉన్నాయి? Five four five five two six colours ఉన్నాయండి, మీకు చూపిస్తాను. అసలు మెటీరియల్ అయితే చాలా సాఫ్ట్గా ఉందండి. మీకు చెప్పాలంటే మనకి మైసూర్ సిల్క్ ఉంటుంది కదా, అట్లా ఉంటుంది. చాలా సాఫ్ట్గా వచ్చేసింది క్లాత్, మెత్తగా ఉంటుంది. జార్జెట్, ప్యూర్ జార్జెట్ వస్తుంది, సాఫ్ట్గా ఉంటుంది క్లాత్. మన బార్డర్ కూడా చూసుకున్నట్లయితే మనకి చిన్న బార్డర్ వస్తుంది, medium size border. Look wise అయితే చాలా బాగుందండి. మనకి రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది. మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తాను, ఎందుకంటే చాలా బాగుందండి. సాఫ్ట్ అయితే అసలు ఎంత సాఫ్ట్గా ఉంది చూడండి, చాలా మెత్తగా ఉంది, సాఫ్ట్గా ఉంది, ఫాలింగ్ మెటీరియల్ లాగా వచ్చేస్తుంది. శారీ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాం. అసలు చాలా లైట్ వెయిట్ ఫాలింగ్ మెటీరియల్ అండి. మనకి రేట్ కూడా చాలా రీజనబుల్ వచ్చేస్తుంది. మీకు చెప్తాను రేట్ కూడా. శారీ మొత్తం కూడా మనకి ప్లెయిన్ వచ్చేస్తుంది. డౌన్లో వచ్చేసి మనకి మీడియం సైజ్ బార్డర్ ఉంటుందండి, మీడియం సైజ్ బార్డర్. మనకి పైన మాత్రం ఇట్లా కొంచెం చిన్న బార్డర్ వస్తుంది. మీరు మెయిన్ అసలు మెటీరియల్ అయితే చాలా బాగుందండి. ఎన్నిసార్లు చెప్తున్నా అంటే అంత బాగుంది క్లాత్ అయితే. చూడొచ్చు, సాఫ్ట్గా ఉంది క్లాత్, మనకి మైసూర్ సిల్క్ లా ఉంటుంది. కాకపోతే ఏంటంటే జార్జెట్ ఫ్యాబ్రిక్ వచ్చేస్తుంది. దీంట్లో ఒకసారి పళ్ళు చూసేయండి. పళ్ళు వచ్చేసి ఇట్లా షార్ట్ పళ్ళు వస్తుంది. ఇది షార్ట్ పళ్ళు, ఇది పళ్ళు. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా కాంట్రాస్ట్ వస్తుందండి. జార్జెట్లోనే బ్లౌజ్ కూడా ఈ విధంగా వస్తుంది. ఇదంతా కూడా మనకి కనిపించేది డిజైన్, ఈ బూటా అంతా కూడా మనకి వీవింగ్ ఉంటుందండి, ప్రింట్ కాదు, వీవింగ్లో వచ్చేస్తుంది. మనకి రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది. ఇందులో మనకి ఫైవ్ టు సిక్స్ కలర్స్ వచ్చాయి, అవి చూపిస్తాను మీకు. క్లాత్ అయితే చాలా బాగుంటుందండి. మనకి ట్రాన్స్పరెంట్ కూడా ఏముండదు, పల్చ కూడా ఏముండదు. ఇది చూడండి, ఇది సింగిల్ లేయర్లో మీకు చూపిస్తున్నాను, చూడొచ్చుకోవచ్చు. ఇది సింగిల్ లేయర్లో క్లాత్ చాలా బాగుంది. మీరు ఫ్యాబ్రిక్ చూడొచ్చు, కొంచెం దగ్గర పెట్టడం, సాఫ్ట్ ఉంటుంది క్లాత్ అయితే. అసలు మనకి స్టిఫ్గా ఏముండదు, క్లాత్ అయితే మెత్తగా ఉంటుంది, ఫాలింగ్ లా ఉంటుంది, మెత్తగా ఉంటుంది క్లాత్ వచ్చేసి. బ్లౌజ్ కాంట్రాస్ట్, ఇలా కలర్స్ మనకి ఫస్ట్ మనకి వైన్ ఓపెన్ చేసాం కదా, ఇది సెకండ్ వచ్చేసి లావెండర్. లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్ వచ్చిందండి అసలు క్లాత్ అయితే. మనకి బ్లౌజ్ అన్నిటి కూడా కాంట్రాస్ట్ వచ్చేసింది.
నెక్స్ట్ ఇది లావెండర్. నాకు మీడియం సైజ్ బార్డర్లో చాలా బాగుంది శారీ అయితే. రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇది లైన్స్ పళ్ళు ఉంటుంది, ఇట్లా జరీ లైన్స్ అనేది రావడం జరుగుతుంది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా కాంట్రాస్ట్ వస్తుంది. దీనికి చిన్న డిజైన్ బ్లౌజ్ వచ్చింది. ఈ కనిపించే డాట్స్ అంతా కూడా మనకి వీవింగ్ ఉంటుంది, ప్రింట్ కాదు అది. నెక్స్ట్ కలర్ ఆరెంజ్ ఉంది, ఆరెంజ్ కలర్ చాలా లైట్ వెయిట్ వచ్చిందండి ఫ్యాబ్రిక్ అయితే, అసలు మెత్తగా ఉంది, ఫాలింగ్ ఉంది, లైట్ వెయిట్, అన్ని విధాలా కంఫర్ట్ ఉంది. రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. ఆరెంజ్ మనకి మీడియం సైజ్ బార్డర్, పళ్ళు వచ్చేసి ఇట్లా చిట్ పళ్ళు ఉంటుంది, లైన్స్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా గ్రీన్. నెక్స్ట్ కలర్ వచ్చేసి యాష్. ఇది కూడా మనకి బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చేసింది. చాలా క్లాసిక్ కలర్ ఇదైతే. పళ్ళు ఇది, బ్లౌజ్ వచ్చేసి ఇట్లా కాంట్రాస్ట్ వస్తుంది. ఇంకోటి ఎల్లో వచ్చిందా, బొమ్మ కట్టారు. నెక్స్ట్ వచ్చేసి ఇది గ్రీన్, మనకి లైట్ గ్రీన్. ఇది పళ్ళు, మనకి బ్లౌజ్ వచ్చేసి ఇది. మనకి దీంట్లో ఇంకో కలర్ ఉందండి, ఎల్లో ఉంది, అది బొమ్మ కట్టుంది. మీకు అది పిక్చర్ కూడా వస్తుంది, చూసుకోండి ఒకసారి. మనకి శారీ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉంటుందండి. శారీ ప్రైస్ వచ్చేసి only thirteen fifty, thirteen fifty మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటూ ఏముండదు. థర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి, చాలా రీజనబుల్ అది. ఎంబడే ఆర్డర్ పెట్టేసుకోండి, మనకి స్టాక్ కూడా లిమిటెడ్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి కూడా మనకి ఇది చెక్స్ వచ్చిందండి. ఇది కూడా మనకి క్లాత్ వచ్చేసి జార్జెట్ క్లాత్, చాలా బాగుంది. మనకి రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది. మనకి ఇంతకుముందుకి ప్లెయిన్ చూపించాం కదా, అదే క్లాత్లో మనకి ఇది చెక్స్ వస్తుందండి. క్లాత్ సేమ్ ఉంటుంది, ఇది కూడా చాలా బాగుంటుంది. మీకు ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాం. ఇవన్నీ కూడా మనకి లేటెస్ట్, ఇవన్నీ కూడా కలెక్షన్ అంతా కూడా లేటెస్ట్. ఇది చూడొచ్చు. ఇది మనకి ఇట్లా పల్చ కూడా ఏమి ఉండదండి, చాలా బాగుంటుంది మీకు క్లాత్ అయితే. మనకి రేట్ వైజ్ రీజనబుల్, క్లాత్ కూడా చాలా బాగుంటుంది, కంఫర్ట్గా ఉంటుంది. మనకి బార్డర్ వచ్చేసి మీడియం సైజ్ బార్డర్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు ఉంటుంది. మనకి దీంట్లో బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చేస్తుందండి. ఇది బ్లౌజ్. ఫ్యాబ్రిక్ బాగుందండి, మీరు ఒకసారి ఫ్యాబ్రిక్ చూసుకోండి, మీరు చూడొచ్చు. సింగిల్ లేయర్, పల్చా కూడా ఏముండదు, జార్జెట్ చాలా లైట్ వెయిట్ ఉంటుంది, ఫాలింగ్ ఉంటుంది మెటీరియల్ కూడా. అసలు మీరు చూసుకోవచ్చు. ఇట్లా క్లాత్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. స్టిఫ్ కూడా ఏముండదు, అసలు మెత్తగా ఉంటుంది, ఫాలింగ్ లాగా వచ్చేస్తుంది క్లాత్ అయితే. అందరికీ సెట్ అవుతుంది క్లాత్ అనేది, అందరు కూడా ఇష్టపడతారు కంపల్సరీగా.
మనకి బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చేస్తుంది కదా. దీంట్లో మాత్రం మనకి త్రీ కలర్స్ వచ్చినాయి. ఆ కలర్స్ చూపిస్తాను. ఇది కూడా మనకి రేట్ వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ ఉంటుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది కాబట్టి మనకి ఓన్లీ దీంట్లో త్రీ కలర్స్ వచ్చినాయి. మీకు ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్ తీసుకోండి, ఇట్లా చెక్స్ కావాలంటే చెక్స్ తీసుకోండి. ఓన్లీ మనకి లిమిటెడ్ వచ్చిందండి. ఓన్లీ టూ టూ సెట్స్ మాత్రమే వచ్చినట్టున్నాయి. ఇది వచ్చేసి మనకి ఆరెంజ్. ఫస్ట్ వచ్చింది మనకి రాణి పింక్, సెకండ్ వచ్చేసి మనకి ఇది కనకాంబరం షేడ్ పీచ్. చాలా బాగుంది క్లాత్ అయితే అసలు. మనకి రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ వచ్చేసింది. చాలా బాగుంది అసలు, మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్ కూడా, లైట్ వెయిట్, మళ్ళీ వాషబుల్, వాష్ చేసుకోవచ్చు. వచ్చేసి మనకి కనకాంబరం షేడ్ వస్తుంది, పీచ్. పళ్ళు వచ్చేసి బ్లౌజ్ మనకి దీంట్లో నావీ బ్లూ వచ్చినట్టుంది, navy blue navy blue checks వచ్చింది బ్లౌజ్, ఇది చెక్స్ వస్తుంది. హ్యాండ్స్ కూడా బార్డర్ అనేది వచ్చేస్తుంది. ఇది మనకి పెద్ద పన్ను వస్తుంది బ్లౌజ్ అనేది, శారీ పన్న ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది రెడ్, రెడ్ కూడా మనకి బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది. ఇది ఒకసారి చూసేసుకోండి. ఇప్పుడు మనకి ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ అండి. ఫ్రీ షిప్పింగ్ ఉంది కాబట్టి మీరు ఆన్లైన్ కూడా బుక్ చేసుకోండి. మీరు లాంగ్లో ఉంటే మాత్రం ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది కాబట్టి ఆన్లైన్లో బుక్ చేసుకోండి. స్టోర్కి దగ్గర ఉంటే మాత్రం కంపల్సరీ స్టోర్కి విజిట్ కండి. కొత్తపేట పీవీటీ మార్కెట్ లోపల ఉంటుందండి, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి నూట ఎనిమిది నూట తొమ్మిది అండి. కలెక్షన్ అయితే చూస్తారు కదా, కలెక్షన్ వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నా మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పళ్ళు వచ్చేసి ఇది శారీ మొత్తం కూడా చెక్స్ వచ్చేస్తుంది, జరీ చెక్స్ ఉంటుంది, వీవింగ్. బ్లౌజ్ మాత్రం మనకి ఇట్లా only thirteen fifty free shipping అండి.